గ్రామమంతా రామనామంతో మార్మోగింది. ప్రధాన ఆలయాలు నవమి శోభతో అలరారాయి. గ్రామ గ్రామాల్లో స్వామివారి శోభాయాత్ర కనుల పండువగా సాగింది. బేల పట్టణంతో సహా ఆయా గ్రామాల్లో రాములోరి కళ్యాణానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వైదిక సాంప్రదాయం ప్రకారం వేద పండితులు క్రతువు నిర్వహించారు. బేల రామాలయంలో యాగం నిర్వహించగా మసాల ఆలయంలో సీతారాముల కళ్యాణం చేపట్టారు. దోప్టల గ్రామ ఆలయంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం అన్నదానం చేపట్టారు. గ్రామంలో శోభాయాత్ర నిర్వహించారు.
బధ్నామి సుభగే సహజీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన సర్వభక్తజనహేతునా కంఠే బధ్నామి సుభగే సహజీవ శరదాం శతం. లోక కళ్యాణార్థం శ్రీ కోదండరామస్వామి దేవత మాంగళ్యసూత్ర దేవతాభ్యో నమః. మసాలా బి గ్రామంలో గత 11 సంవత్సరాల క్రితముగా ఇక్కడ రామాలయ ఆలయము స్థాపన అయింది. గత 11 సంవత్సరాల నుంచి నిర్విఘ్నముగా, నిరాడంబరంగా రామ కళ్యాణం అత్యంత వైభవోపేతంగా గ్రామస్తులు, భక్తులు నిర్వహిస్తున్నారు. నేను గత 5 సంవత్సరాల నుంచి ఈ మసాలా గ్రామంలో రామ కళ్యాణం అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడి రామాలయ విశేషాలు చాలా అద్భుతమైనటువంటిది. ఇక్కడ ఏది కోరుకున్నా కొంగు బంగారముగా రాముడి యొక్క అనుగ్రహము అందరి భక్తుల పట్ల ఎవరు మొక్కినా గానుడుగా వాళ్ళకు తప్పకుండా నెరవేరుతుంది. ఇక్కడ ఆలయ కమిటీ కానీ, ఇక్కడ ఆలయంలో ఉన్నటువంటి భక్తులు, గ్రామస్తులు ప్రతి సంవత్సరం ఇంత వైభవోపేతంగా కళ్యాణం చేస్తున్నారు. వీరికి ఎప్పుడు కూడా రాముడి యొక్క సంపూర్ణ కరుణ కటాక్షాలు ఉండాలని చెప్తూ, బోలో రాజా రామచంద్ర భగవాన్.